చురుగ్గా పనిచేస్తూ జుట్టు రాలకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? మన సొసైటీలో అందరూ తెలివైన వాళ్ళే, కానీ వారి తెలివితేటల్ని ఉపయోగించుకునే తీరును బట్టి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి జుట్టు రాలడం ఒక పెద్ద సమస్యే. ఈ సమస్యను నివారించడానికి, మెదడు చురుగ్గా పనిచేయడానికి నేను మీకు అందించే సలహాలను, సూచనలను పాటించండి. మెదడు చురుగ్గా పనిచేయాలంటే రోజూ ఖర్జూరాలు తినాల్సిందే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. నరాలకు బలం చేకూర్చడంతో పాటు మెదడును చురుగ్గా ఉంచే గుణాలు ఖర్జూర పండ్లలో పుష్కలంగా ఉన్నాయి. జ్ఞాపకశక్తిని పెంపొందింపజేయడంతో పాటు చెడు కొలెస్ట్రాల్ని ఇది దూరం చేస్తుంది. అందుకే రోజుకు రెండేసి ఖర్జూరాలను తీసుకోవడం చాలా అవసరమని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఐరన్ లోపంతో బాధపడేవారు ఖర్జూర పళ్లను తప్పకుండా తీసుకోవాలని సూచిస్తున్నారు. ఖర్జూరాల్లోని సల్ఫర్ శరీరంలో ఏర్పడే అలర్జీలను దూరం చేస్తుంది. ఇందులోని నికోటిక్ పేగుల్లో వ్యాధులకు కారకాలైన క్రిములను నశింపజేస్తుంది. తద్వారా పేగు సంబంధిత రుగ్మతల నుంచి మనల్ని రక్షిస్తుంది. అమినో ఆమ్లాలు, ఫైబర్ జీర్ణకోశ సమస్యలను నయం చేస్తుంది. ఖర్జూరంలో calcium, sulphur, iron, potassium, phosphorus, copper, magnesium వంటి ధాతువులు రక్తహీనతకు చెక్ పెడుతుంది. అందుకే రోజుకు రెండేసి ఖర్జూరాలను తీసుకోవడం ద్వారా జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. అలాగే ఎముకలు బలపడతాయని, జుట్టు రాలడాన్ని నియంత్రిస్తాయని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మనలో చాలా మందికి జుట్టు మెరిస్తేనే భయం. మరి అలాంటిది జుట్టే రాలుతుంటే ఆ భయం, ఆ ఆందోళన వేరు కదా. జుట్టు ఊడడం అనేది మనలో కొన్ని పోషక లోపం వల్లే. ఆ లోపాన్ని సరిదిద్దుకోవాలంటే మనం మన ఆరోగ్యంపై చాలా కేర్ తీసుకోవాలి. అసలు జుట్టు ఎక్కువగా రాలడానికి మరో ప్రధాన కారణం ఎక్కువగా ఆలోచించడం. మీరు మీ ఆలోచనను అదుపులో ఉంచుకుంటే మీ జుట్టు రాలడాన్ని కూడా అదుపులో ఉంచుకున్నట్లే. మీరు అందంగా కనిపించాలంటే మీ జుట్టు కీలక పాత్ర పోషిస్తుంది. అమ్మాయిలకు కురులే అందం, అబ్బాయిలకు స్టైలిష్ లుక్ అందం. మీ స్టైల్ని మరింతగా పెంపొందించుకోవాలంటే మీ ముఖంపై చిరునవ్వు ఉండాలి. అదే చిరునవ్వు మీకు అందాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుంది. మీరు మీ జుట్టు రాలకుండా ఉండడానికి ఈ చిట్కాలు పాటించండి. నాణ్యమైన షాంపూలను మాత్రమే వాడండి. వీలుంటే కుంకుడుగాయ రసం వాడండి. ఎక్కువగా మరగ కాచిన నీటిని ఒక్కసారిగా మీ తలపై పోయకండి. హెల్మెట్ని అవసరమైన సందర్భంలో మాత్రమే వాడండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఒత్తిడిని మీ దరి చేరనివ్వకండి. మరిన్ని విషయాలు, విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఈ లింక్స్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.